Hello guys, welcome to Sai Kabaddi Telugu. రీసెంట్గా కొంతమంది తెలుగు టైటన్స్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే pro kabaddi season 13 కోసం విజయ్ మలిక్ని రిలీజ్ చేయాలని. సో వాళ్ళ వ్యాఖ్యలపైన నా వ్యాఖ్యానం ఏంటి, నిజంగా విజయ్ మలిక్ని తెలుగు టైటన్స్ రిలీజ్ చేస్తుందా లేదా అనేది ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ప్రో కబడ్డీలో విజయ్ మలిక్ తన ప్రస్థానాన్ని పట్నా పైరేట్స్ నుంచి స్టార్ట్ చేశాడు. ప్రో కబడ్డీ సీజన్ 5లో మొట్టమొదటిసారిగా ప్రో కబడ్డీలో ఆడుతున్నప్పటికీ ఎటువంటి తడబాటు లేకుండా ప్లే ఆఫ్ మ్యాచ్ల్లో, హై ప్రెషర్ మ్యాచ్ల్లో పర్ఫామ్ చేసి తనని తాను ప్రూవ్ చేసుకోవడంతో పాటుగా పట్నా పైరేట్స్కి థర్డ్ కన్సిక్యూటివ్ ట్రోఫీని అందించాడు విజయ్ మలిక్. ఇక ఆ తర్వాత సీజన్లో కూడా తను పట్నా పైరేట్స్కి రిప్రజెంట్ చేయడం జరిగింది. బట్ తనకి పెద్దగా అవకాశాలు లభించలేదు ప్రో కబడ్డీ సీజన్ 6లో. కానీ ఆ తర్వాత ప్రో కబడ్డీ సీజన్ 7లో ఎప్పుడైతే తను దబాంగ్ ఢిల్లీలోకి ఎంట్రీ ఇచ్చాడో అప్పటి నుంచి కూడా దబాంగ్ ఢిల్లీకి 2 సీజన్ల పాటు కన్సిస్టెంట్గా the best second రైడర్గా నిలవడం జరిగింది. Pro kabaddi season 7, pro kabaddi season 8లలో నవీన్ కుమార్కి సరైనటువంటి సెకండ్ రైడర్గా సహకారాన్ని అందించాడు విజయ్ మలిక్. ప్రో కబడ్డీ సీజన్ 8లో నవీన్ కుమార్ ఇంజురీ తర్వాత మెయిన్ రైడర్ బాధ్యతల్ని స్వీకరించి దబాంగ్ ఢిల్లీని చాలా చక్కగా రైడింగ్ విభాగంలో లీడ్ చేసి ఆషు మలిక్ అండ్ నీరజ్ నర్వాల్ నుంచి కూడా కీలకమైనటువంటి పర్ఫార్మెన్స్ని రైడింగ్లో రాబట్టి దబాంగ్ ఢిల్లీకి ప్రో కబడ్డీ సీజన్ 8 ట్రోఫీని అందించాడు విజయ్ మలిక్. ఇక ప్రో కబడ్డీ సీజన్ 9లో దబాంగ్ ఢిల్లీకే ఆడినప్పటికీ తనకున్నటువంటి ఇంజురీ కన్సర్న్స్ కారణంగా ఆషు మలిక్ సరైనటువంటి సెకండ్ రైడర్గా దబాంగ్ ఢిల్లీకి ఆడుతున్నటువంటి కారణంగా విజయ్ మలిక్కి దబాంగ్ ఢిల్లీ టీంలో ఆడడానికి పెద్దగా అవకాశాలు లభించలేదు ఆ సీజన్లో. ఇక ఆ తర్వాత జరిగినటువంటి ప్రో కబడ్డీ సీజన్ 10లో యూపీ యోధాస్కి రిప్రజెంట్ చేసినప్పటికీ కూడా ఆడడానికి పెద్దగా అవకాశాలు లభించలేదు విజయ్ మలిక్కి. ఇంజురీ కన్సర్న్స్ తనని ఇబ్బంది పెట్టాయని చెప్పేసి ఆ టీం మేనేజ్మెంట్ వెల్లడించడం జరిగింది. బట్ ఎప్పుడైతే ప్రో కబడ్డీ సీజన్ 11లో Telugu Titans head coach Krishan Kumar Hooda గారు తనపైన నమ్మకం ఉంచి తీసుకున్నారో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడా చేజారిపోనివ్వలేదు విజయ్ మలిక్. ఇనీషియల్గా కొన్ని మ్యాచెస్లో ఇబ్బంది పడినప్పటికీ కూడా ఎప్పుడైతే పవన్ సెహ్రావత్ ఇంజురీ కన్సర్న్స్ బారిన పడుతున్నాడు అనిపించిందో, పవన్ సెహ్రావత్ తన పర్ఫార్మెన్స్లో ల్యాక్ అవుతున్నాడు అనిపించిందో అప్పుడే తెలుగు టైటన్స్ మెయిన్ రైడర్గా బాధ్యతలు స్వీకరించి చాలా చక్కటి పర్ఫార్మెన్స్ని ప్రో కబడ్డీ సీజన్ 11లో అందించాడు విజయ్ మలిక్. ఇక ప్రో కబడ్డీ సీజన్ 12లో భరత్ హుడా బాగా పర్ఫామ్ చేసినటువంటి మ్యాచ్లో తనని తాను తగ్గించుకుంటూ భరత్ హుడా యొక్క పర్ఫార్మెన్స్ ఏ మ్యాచ్లో అయితే తగ్గుతుందో అప్పుడు తన పర్ఫార్మెన్స్ని పెంచుకుంటూ అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని అందించాడు Vijay Malik. But pro kabaddi season 12లో ఎక్కువగా టచ్ పాయింట్స్ పైన దృష్టి సారించడం మానేసి బోనస్ పాయింట్స్ పైనే దృష్టి సారించడం జరిగింది.
ఈ బోనస్ పాయింట్స్ పైనే దృష్టి సారిస్తూ టచ్ పాయింట్లను నెగ్లెక్ట్ చేసినటువంటి కారణంగా తెలుగు టైటన్స్ ఒకంత సఫర్ అయినటువంటి మాట వాస్తవమే అయినప్పటికీ యాజ్ ఎ కెప్టెన్గా మాత్రం ప్రో కబడ్డీ సీజన్ 12లో అద్దరగొట్టేశాడు విజయ్ మలిక్. ప్రో కబడ్డీ సీజన్ 4 తర్వాత ఒక్కసారి కూడా ప్లే ఆఫ్ మ్యాచ్ ఆడలేనటువంటి తెలుగు టైటన్స్ని all of a sudden Pro Kabaddi season 12లో semifinals వరకు తీసుకువెళ్ళగలిగాడు captain Vijay Malik. So as a కెప్టెన్గా తన బాధ్యతల్ని పూర్తి స్థాయిలో నిర్వర్తించాడని చెప్పాలి. అండ్ ఎలాగో యావరేజ్ పర్ఫార్మెన్స్ని యాజ్ అ రైడర్గా ప్రో కబడ్డీ సీజన్ 12లో తెలుగు టైటన్స్కి ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా విజయ్ మలిక్ ఒక ఇంపార్టెంట్ ఆల్రౌండర్ తెలుగు టైటన్స్కి. సో ఈ నేపథ్యంలో థర్డ్ రైడర్గా వినియోగించుకుని యాజ్ ఎ కెప్టెన్గా విజయ్ మలిక్ని కొనసాగిస్తే కనుక తెలుగు టైటన్స్కి ప్రో కబడ్డీ సీజన్ 13లో కూడా పాజిటివ్ రిజల్ట్స్ లభించేందుకు అవకాశం ఉంటుందని చెప్పాలి. విజయ్ మలిక్ లాంటి ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్ దొరకడం చాలా చాలా కష్టంగా కనిపిస్తోంది. అండ్ ప్రో కబడ్డీ సీజన్ 8లో యాజ్ అ కెప్టెన్గా కాకపోయినా యాజ్ అ ప్లేయర్గా దబాంగ్ ఢిల్లీ తరఫున ట్రోఫీని లిఫ్ట్ చేశాడు కాబట్టి, అండ్ అంతకుముందు పట్నా పైరేట్స్ తరఫున సైతం ట్రోఫీ గెలిచిన అనుభవం విజయ్ మలిక్కి ఉంది కాబట్టి ఖచ్చితంగా విజయ్ మలిక్ తెలుగు టైటన్స్కి భవిష్యత్తులో అసెట్గా మారే అవకాశం ఉంటుంది. దీంతో ప్రో కబడ్డీ సీజన్ 13లో కూడా విజయ్ మలిక్ని కొనసాగించే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. విజయ్ మలిక్ అయితే రిలీజ్ కాడు తెలుగు టైటన్స్ నుంచి, ఖచ్చితంగా విజయ్ మలిక్ని రీటైన్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ విజయ్ మలిక్ కంటే బెటర్ కెప్టెన్ కనుక తెలుగు టైటన్స్కి లభిస్తే అప్పుడు విజయ్ మలిక్ని రిలీజ్ చేయడానికి చూస్తారు తప్పించి ప్రస్తుతానికైతే ఆ ఉద్దేశం తెలుగు టైటన్స్కి లేనట్టుగా మనం భావించవచ్చు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలోకి ట్రై చేయండి. చాలామంది సిద్ధార్థ్ దేశాయ్ ఏమయ్యాడు, సిద్ధార్థ్ దేశాయ్ ప్రో కబడ్డీ సీజన్ 13లో కంబ్యాక్ ఇస్తాడా ఇవ్వడా అనే విషయం పైన ప్రశ్నలు అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో ఆ టాపిక్ పైన కాన్సన్ట్రేట్ చేసి ఒక సమాధానాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను.